To Life of Rama channel. ఇదేంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వైజాగ్లో ఉన్న రామానాయుడు స్టూడియోకి వెళ్ళామన్నమాట. అంటే మేము అక్కడ రైటర్స్ కాఫీ షాప్ ఒకటి ఉంది, ఆ కాఫీ షాప్లోకి వెళ్ళాము. ఆ కాఫీ షాప్లోకి వెళ్తే అక్కడి నుంచి ఇది ఆ పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఆ పక్కకి వెళ్ళి మేము చూసేసి వచ్చేసాం అనమాట, టికెట్ తీసుకోకుండా. అంటే ఆ పక్కన ప్లేస్ ఉందండి, కాఫీ షాప్లో కాఫీ తాగామనుకోండి, ఎవరు చూడలేదు, వెళ్ళొచ్చేసాం. చూడండి వ్యూ ఎంత బాగుందో, సముద్రం కూడా కనబడుతుంది అక్కడి నుంచి. చాలా నచ్చింది నాకు. ఇది పెద్దదేం కాదండి, ఒక చిన్న మూడు వీధులు ఉంటాయి అంతే, అన్నీ ఉన్నాయి గుడి దగ్గర నుంచి అన్నీ. ఇది చూసారా పాతకాలం ఇల్లు, షూట్లు కూడా చేసుకుంటున్నారు, అదే అంటే పెళ్లి షూట్లు అవి కూడా చేసుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అవన్నీ మీకు మీకోసమే అలా చూపించాను అన్నమాట. చాలా బాగుంది.